పోతుంది అనే ఉద్దేశంతో వాళ్ళని ఆరోగ్యవంతులుగా
బ్రహ్మ దీపజ్యోతి జనార్దన దీపజ్యోతి పర.
తల్లి బిడ్డల సంక్షేమం కోసం పోషణ అభియాన్. పోషణ అభియాన్లో కిశోర బాలికల రక్తహీనత నిర్మూలన చర్యలు చేపట్టాలి. గర్భిణీ స్త్రీలకు ముర్రుపాల ఆవశ్యకత మీద అవగాహన కల్పించాలి. జిల్లాలోని అన్ని అంగన్వాడీ కేంద్రాల్లో కిచెన్ గార్డెన్లు ఏర్పాటు చేయాలి. పోషణ అభియాన్ కార్యక్రమంలో తల్లి బిడ్డలకు సంపూర్ణ పోషకాహారం తీసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలపై అవగాహన కల్పించాలని జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి అన్నారు. కలెక్టరేట్ ఆడిటోరియంలో మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన జాతీయ పోషణ అభియాన్ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు, అదనపు కలెక్టర్ చంద్రశేఖర్లు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. కలెక్టర్ మాట్లాడుతూ పోషణ అభియాన్ కార్యక్రమంలో భాగంగా గర్భిణీలు, బాలింతలకు పోషక విలువలు కలిగిన ఆహార పదార్థాలపై సంపూర్ణ అవగాహన కల్పించాలి అన్నారు. గర్భిణీలు, బాలింతలు, చిన్నపిల్లలకు పోషకాహారం కోసం ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాలలో కల్పిస్తున్న సౌకర్యాలను వినియోగించుకునేలా వారిని చైతన్యపరచాలన్నారు. జిల్లాలో ఈ నెల 1 నుండి 30 వరకు నిర్వహిస్తున్న జాతీయ పోషణ మాసంలో సిబ్బంది ప్రతి ఇంటికి వెళ్లి పిల్లల పోషణ, పోషకాహారం, పరిశుభ్రతపై వివరించాలన్నారు. జిల్లాలోని 1504 అంగన్వాడీ కేంద్రాలలో పోషణ అభియాన్ కార్యక్రమం పక్కాగా అమలు చేయాలని, తల్లి బిడ్డల సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇవ్వాలని ఆదేశించారు.
స్పీకర్ మేడం, పిల్లలకు రైమ్స్ వాళ్ళు అంటే సృజనాత్మకత అంటే బిల్డింగ్స్ చేయడం కానీ, చిన్న చిన్న యాడ్స్ చేయడం కానీ. ఇవి పెయింటింగ్ మేడం. అంటే మనం బెండకాయలతో కానీ లేకపోతే వాళ్ళ అక్కడ ఐటమ్స్ ఏవి ఉంటే దాంతో.
చూడ చక్కని దమ్మ గుమ్మాడి, చూడ చక్కని దమ్మ గుమ్మాడి.
బాలామృతంతో బిస్కెట్స్ అయిపోవాలి అనేసి. అండ్ ఇద్దరు పిల్లలు అండ్ మునగాకు పొడి అండ్ మునగాకు కారం పొడి అండ్ తర్వాత కరివేపాకు కారం పొడి మేడం. దాంట్లో ఎవ్రీ డే కూడా అవన్నీ కూడా ఎలా చేసుకోవాలనేది ప్రతి అంగన్వాడీ సెంటర్లో ఈ నెలంతా కూడా ఈ ఈవెంట్స్లో భాగంగా ఇవి ప్రతి అంగన్వాడీ సెంటర్లో కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. అండ్ పంపించి మళ్ళీ తెప్పించుకుంటారు. మనకు వచ్చిన ఇది మార్చి ఏప్రిల్లో సప్లై అయ్యింది ఈ ఇయర్. సో ఇంకా రిపేర్కి అయితే ఏం రాలేదు మేడం.
రోజు మోడల్ అంగన్వాడీ సెంటర్ ఎలా ఉంటుంది అంటే మన విలేజ్లో ఏమేమి ఉంటుంది అనేసి పిల్లలకు.
అరటిపండు వీటిలో కూడా ఎంతో మంచి విటమిన్స్, బి కాంప్లెక్స్, మినరల్స్ అన్ని కూడా ఉన్నవి ఇవి. కాబట్టి వీటి మీద ఎక్కువ అవగాహన ఇచ్చి రమ్మనండి. వాళ్ళ ఇంట్లో ఉన్న అత్త మామల్ని కూడా రమ్మని చెప్పండి. వారికి కూడా అవగాహన అన్నది ఇవ్వండి. ఎందుకంటే కుటుంబం మొత్తం కూడా సపోర్ట్ అన్నది ఇవ్వాల్సి ఉంటుంది ఒక గర్భిణీ స్త్రీకి. ఊరికే మనం గర్భిణీ స్త్రీకి మీరు అది తినాలంటే కూడా కష్టం అవ్వచ్చు. కానీ కుటుంబానికి ఖచ్చితంగా మీరు తెలియజేస్తే వారు వారి సహకారంతో కూడా వారికి మంచి పోషణ అందించే అవకాశం ఉంటుంది. తర్వాత పుట్టిన పిల్లలకు రెగ్యులర్ గా మీరు గ్రోత్ మానిటరింగ్ అనేది ప్రతి నెల కూడా చేయాలి. ఎవరైతే పిల్లలు ఉన్నారో వారి మీద అంగన్వాడీ టీచర్లు, సూపర్వైజర్లు స్పెషల్ ఫోకస్ అనేది పెట్టాలి. మన జిల్లాలో 1000 పైచిలుకు చిన్నారులు ఇప్పుడు తీవ్ర పోషక లోపంతో ఉన్నారు అని మన డేటా చెప్తుంది. కాబట్టి అటువంటి గుర్తించిన పిల్లలందరికీ కూడా బాలామృతం మరి తినిపిస్తున్నారా లేదా, వారి ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులను పిలిచి, ఒకవేళ ఎవరైనా అత్త అవ్వ ఎవరుంటే వాళ్ళని పిలిచి మరి బాలామృతం ఆ పిల్లలకి పెడుతున్నారా లేదా, వీటి మీద మీ ఫోకస్ అన్నది ఉండాల్సి ఉంటుంది. ఒకవేళ బాలామృతం రెగ్యులర్ గా తినిపిస్తున్నా కూడా ఇంకా కూడా వారు బరువు పెరగకుండా అలానే ఉంటే మాత్రం తప్పకుండా మెడికల్ అటెన్షన్ అన్నది ఇవ్వాలి. మీ మెడికల్ ఆఫీసర్ దగ్గరికి రెఫర్ చేయాల్సి ఉంటుంది. ఆర్బిఎస్కే టీమ్స్ కూడా వచ్చి ఇటువంటి ఏమైనా పోషక లోపంతో ఉన్న పిల్లల్ని కూడా చెక్ చేసి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఆ విధంగా మెడికల్ ట్రీట్మెంట్ అన్నది ఇప్పించాల్సి ఉంటుంది. సో ఈ విధంగా పోషణ మీద అందరూ కూడా మీరు దృష్టి సారించి అందరికీ కూడా మంచి తల్లికి బిడ్డకు మంచి పోషణ అందించే విధంగా అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా పనిచేయాల్సి ఉంటుంది. రెండోది ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్. సో ఇందాక కూడా బయట
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!